ఇన్న కదిబన్ అలయ్య లైస కకదిబి అలా అహదిన్ మన్ కదబ అలయ్య ముతఅమ్మిదన్ ఫల్యతబవ్వ మఖదహు మినన్ నార్. నా మీద అబద్ధం చెప్పడం అనేది మీలో మీరు అబద్ధాలు చెప్పుకున్నంత చిన్న పాపమైతే కాదు. కాబట్టి ఎవరైతే నా మీద అబద్ధాలు ఆపాదిస్తున్నారో వాళ్ళు తమ స్థావరాన్ని నరకంలో ఏర్పాటు చేసుకుంటున్నారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే షబే బరాత్ సందర్భంగా మన యొక్క భావన అది ఒక బిదాత్, అది ఒక షిరిక్ అనేది స్పష్టం చేసేసాము. ఇందులో ఎలాంటి రాజీ పడే ప్రసక్తి లేదు. అయితే ఈ మాట కారణంగా మన సోదరుల్లో ఎంతో మంది ఉన్నారు, షబే బరాత్ సందర్భంగా కానీ షాబాన్ నెలలో ఉపవాసం ఉండేవాళ్ళు కానీ కొంతమందికి బాధగా ఉంది. ఎందుకు ఈ బాధ అంటే వాళ్ళు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉపవాసాలు పాటిస్తున్నారు, ప్రతి గురువారము ప్రతి సోమవారం ఉపవాసం ఉంటున్నారు. వాళ్ళ ముందు ఈ మాట కఠినంగా అంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ ముందు ఈ మాట కాదు, ఈ మాట ఎవరు ముందు అంటున్నాము అంటే ఎవరైతే దీనిని ఘనంగా ఒక రంగు ఇచ్చి ఒక రూపం ఇచ్చి పండగ చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాము. ఇది బిదాత్, ఇది షిరిక్ అని. ఎవరైతే మూడు రోజులు ఉపవాసం పాటిస్తున్నారో, పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖులో ఉపవాసం పాటిస్తున్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు పాటించవచ్చు, వాళ్ళకు ఆ హక్కు ఉంది, వాళ్ళ గురించి ప్రశ్న చర్చ ఏమీ లేనే లేదు, అది ఒక పుణ్యకార్యము. కానీ షాబాన్ నెల పదిహేనో తారీఖు అనేది ఇది పుణ్యకార్యం కాదు, ఇది బిదాత్ కార్యము. ఇందులో రాజీ పడటం అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకు కాదు అంటే సహాబాలు తమ శిష్యులకి ఖురాను హదీసు బోధిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒక సహాబి తన శిష్యుడికి బోధించిన తర్వాత తిరిగి అప్పచెప్పేటప్పుడు ఆయన చెప్తూ చెప్తూ నేను అల్లా మీద విశ్వాసం ఉంచాను, ఆమంతు బిల్లాహి వ కితాబిహి వ రుసులిహి ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వన్ నబీ అనేశారు. మేము ప్రవక్తల మీద కూడా విశ్వాసం ఉంచుతున్నాము అన్న మాట, ఆ ప్రవక్తల మీద కూడా మా విశ్వాసం ఉంది అని చెప్పడం కోసము వన్ నబీ అన్న పదాన్ని ఉపయోగించారు. అదేం పెద్ద తప్పు కాదు, అసలు ప్రశ్న కూడా కాదు, దాని గురించి చర్చించాల్సిన అవసరం కూడా లేదు. కానీ సహాబాలు ఏమన్నారు, కాదు కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు వర్ రసూల్ అని నేర్పించారు, కాబట్టి మీరు కూడా రసూల్ అనే చదవండి అన్నారు. అదేంది, రసూల్కి నబీకి పెద్ద తేడా లేదు, మీరు ఈ మాట అన్నా కూడా ఆ మాట అన్నా కూడా ఒకటే మాట, నా కుమారుడు అన్నా కూడా మా అబ్బాయి అన్నా కూడా మా పుత్రుడు అన్నా కూడా ఒకటే మాట, ఎక్కడ ఎలాంటి రవ్వంత తేడా కూడా లేదు. కానీ సహాబాలు ఎంత జాగ్రత్త తీసుకున్నారు, లేదు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రసూల్ అన్నారు, మీరు రసూల్ చదవండి, నబీ కాదు అని జాగ్రత్త చేశారు. అంటే సహాబాలకి తెలియదా రెండు ఒకటే అర్థంలే, పర్లేదులే అని చెప్పొచ్చు కదా అంటే, అలా కాదు, ఈ పర్లేదులే అన్న మాట ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో తెలియదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉండంగా నీళ్లు దొరక్కపోతే ఆ సమయంలో మట్టితో తయమ్ముం చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అవకాశాన్ని ఇచ్చాడు. ఒక సహాబీ ఏం చేశారు, నేల మీద అలాగే పడుకున్నారు, అటు ఇటు దొర్లారు. ఏందంటే గుసులుకి బదులుగా ఇదే తయమ్ముమేమో, ఇలాగే చేయాలేమో అని అనుకున్నారు. ఆ సహాబీ యొక్క ఆలోచనలో తప్పేంటి, తప్పేమి లేదు, నీళ్లు లేవు కాబట్టి వుజూ చేయాలి, గుసులు చేయాలన్నప్పుడు మట్టితో ఇలాగే చేయాలేమని అనుకున్నారు.
అలా కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలా వివరించారు? నేలకి ఒకసారి చేయి తాకించండి, మొహం మీద చేతుల మీద అలా నిమరండి, అదే తయమ్ముమ్ అయిపోయింది అని నేర్పించి చూపించారు. ఇది ప్రవక్త గారి పద్ధతి. ప్రవక్త గారు ఉన్నప్పుడే తెలియని కారణంగా ఒక సహాబి నేల మీద పడుకొని మరి మట్టితో తయమ్ముమ్ చేయటం కోసము అటు ఇటు దొర్లారు. అలాగే సహాబాల శిష్యులు ఎంత జాగ్రత్తలంటే ఒక్క పదమే కదా, ఈ మాట అన్నా కూడా ఆ మాట అన్నా కూడా రసూల్ అన్నా నబీ అన్నా ఒకటే కదా అన్న భావన కాదు. ఎలా నేర్పించారో మీరు అలాగే చదవండి, అందులో మార్పులొద్దు అన్న భయం సహాబాలు చూపించారు. ఇప్పుడు మన దగ్గర ఏంటి, షబే బరాత్ గురించి పదిహేనో తారీఖు గురించి అసలు హదీసులు ఏమీ లేవా అంటే బలహీన హదీసుల్లో ఎంతో అంతో ఎంతో కొంత ఉంది. ఎందులో ఉంది? బలహీన హదీసు. సరే కానివ్వండి, వదిలేసేయండి. ఈ హదీసులను ఆధారంగా చేసుకున్నా కూడా అందులో మేం చేసేది ఏమీ లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా షాబాన్ నెల పదిహేనో తారీఖున తన దాసుల వైపు తొంగి చూస్తాడు. అందులో ఎవరైతే షిరిక్ చేయరో వాళ్ళందరినీ క్షమించి వేస్తాడు. అందులో ఎవరైతే తల్లిదండ్రులకి అవిధేయత చూపించారో వాళ్ళందరినీ క్షమించి వేస్తాడు. ఎవరైతే అందులో మందు తాగరో అలాంటి వాళ్ళందరినీ కూడా క్షమించి వేస్తాడు. ఇలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతో కొంత బలహీన హదీసులైనా కూడా చెప్పారేమో అన్న ఆలోచనతో ఉండొచ్చేమో. కానీ ఇందులో మనం ఇది చేయాలని ప్రవక్త గారు ఏమీ నేర్పించలేదు. ఒక పుణ్యం ఉంది అంటే ఉంది, అయిపోయింది, దాని గురించి ఏం చర్చించాల్సిన అవసరం లేదు. కానీ మంచి వాళ్ళు కూడా ఎవరైతే ఈరోజు మంచి చేద్దాము, ఉపవాసం ఉందాము, జాగారం ఉందాము ఒక మంచి ఉద్దేశం తీసుకుంటున్నారో ఆ ఉద్దేశాన్ని అడ్డం పెట్టుకొని దుర్మార్గులు ఒక పండగ చేస్తున్నారు, కబరస్థానాన్ని ముస్తాబు చేస్తున్నారు, కబరస్థానంలోని ఫంక్షన్ హాల్ పెట్టేస్తున్నారు. ఈ దుర్మార్గులు ఇస్లాంకి సంబంధం లేని బిదాత్లన్నింటినీ కూడా ఈ షాబాన్ పదిహేనో తారీఖు మీద నెట్టేస్తున్నారు. మంచి వాళ్ళని ఆసరాగా చేసుకొని ఎవరైతే ఉపవాసం ఉంటే పర్లేదులే, అనుమతి ఉంది కదన్న ఒక కోణాన్ని మంచి ఉద్దేశంతో తీసుకున్నారో ఆ ఉద్దేశాన్ని దుర్మార్గులు తూట్లు పెడుతున్నారు. కాబట్టి అందరితో పాటు వీళ్ళని కూడా వీళ్ల ముందు కూడా కఠినంగా చెప్పాల్సి వస్తుంది. ఇది బిదాత్, ఇది షిరిక్ అని కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది. అలా చెప్పని పక్షంలో ఈ మంచి వాళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఈ పాపాలన్నీ చేస్తున్నారు. కాబట్టి ఆ మంచి వాళ్ళు వాళ్ళ పుణ్యాల వల్ల వారికి ప్రసాదించాలి, వాళ్ళ స్థానాన్ని ఇంకాస్త పెంచాలి, మంచి చేసే అవకాశం ఇంకా వారికి ఇంకాస్త ప్రసాదించాలి. ఈ దుర్మార్గులకి కూడా హిదాయత్ ఇవ్వాలని దువా చేయగలము. కానీ వీళ్ళని ఆపకుండా ఎన్ని దువాలు చేసినా కూడా హిదాయత్ అనేది కష్టం అవుతుంది. కాబట్టి ఇది తప్పు, షబే బరాత్ తప్పు, పదిహేనో తారీఖు ఉపవాసం, జాగారం, ప్రత్యేక నమాజులు మొత్తానికి తప్పు. ఎవరైతే వంద రకాతులు నమాజు చదువుతారో వాళ్ళకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జీవితాంతం చేసిన పాపాలన్నీ క్షమిస్తాడు అన్న ఒక మాట కూడా ఈ షబే బరాత్లో వినిపిస్తుంది. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే ఆ మంచి వాళ్ళు చేసే మంచి పనుల వెనకాల నుంచి ఒక తోకలాగా లాక్కొచ్చుకొని దుర్మార్గాలకు పాల్పడుతున్నారు. కాబట్టి వద్దు, అందరితో పాటు ఇది బిదాత్, అందరితో పాటు ఇది షిరిక్ అని బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది. ఇది కఠినంగా అనిపించినా కూడా ఎంతో మంది ఉపవాసం ఉంటున్నారు. పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖుల వాళ్ళు ఉపవాసం ఉంటున్నారు. ఎంతో మంది రాత్రులు తహజ్జుద్ చదువుతున్నారు. మామూలుగా రోజు చదువుకునే వాళ్ళు ఇక్కడ కూడా తహజ్జుద్ చదువుతున్నారు. కానీ దీన్ని ఆధారం చేసుకొని ఈ ఒక్క రోజుని ప్రత్యేకంగా చేసే దుర్మార్గులతో మేము జాగ్రత్త పడుతున్నాము, అందరికీ హెచ్చరిస్తున్నాము.